ప్రభువునందు ప్రియాతి ప్రియులైన మీకందరికీ రక్షకుడు ప్రభువునైన యేసుక్రీస్తు వారి అన్ని నామముల కంటెను హెచ్చుగా హెచ్చింపబడిన అద్వితీయమైన అసమానమైన నామములో శుభములు మీకు తెలియచేస్తూ ఉన్నాను. సర్వాధికారి అయిన ప్రభువే మిమ్మును మీ బిడ్డలను మీకు కలిగిన సమస్తమును ఆశీర్వదించి ఆనంద సంతోషములతో యుగయుగములు ఆయన సన్నిధిలో ఉండ అనుగ్రహమును మీపై కుమ్మరించునుగాక. నా ప్రియులార, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథములో నుండి సామెతల గ్రంథము మూడవ అధ్యాయము పదవ వచనాన్ని చదువుకుందాం. సామెతల గ్రంథము మూడవ అధ్యాయము పదవ వచనములో, అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా ఉండును, నీ గానుగలలో నుండి క్రొత్త ద్రాక్షారసం పైకి పొరలి పారును. అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా ఉండును. నా ప్రియులారా, అప్పుడు అనేటువంటి మాటను ఈ పది వచనాలలో నాలుగు పర్యాయాలు చూస్తున్నాం. ప్రియులారా, నాలుగో వచనములు నాలుగో వచనములోను, ఆరో వచనములోను, ఎనిమిదో వచనంలోను, పదో వచనంలోను కూడా నాలుగు పర్యాయాలు చూస్తున్నాం. అప్పుడు అంటే ఎప్పుడో మనము ప్రశ్న వేసుకున్నప్పుడు మొదటి వచనంలో, నా కుమారుడా, నా ఉపదేశమును మరువకుము, నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనుము, అవి దీర్ఘాయువును సుఖజీవముతో గడుచు సంవత్సరములను శాంతిని నీకు కలగచేయును. రెండవదిగా, దయను సత్యమును ఎన్నడూ నిన్ను విడిచిపోనీయకుము, వాటిని కంఠభూషణముగా ధరించుకొనుము, నీ హృదయమును పలక మీద వాటిని వ్రాసికొనుము. అప్పుడు దేవుని దృష్టి యందు మానవుల దృష్టి యందును నీవు దయనొంది మంచివాడవని అనిపించుకొందువు. ఐదో వచనంలో, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మకముంచుము, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమును ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాళము చేయును.
ఏడవ వచనంలో, నేను జ్ఞానిని కదా అని నీవు అనుకొనవద్దు, యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనము విడిచిపెట్టుము, అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువయు కలుగును. తొమ్మిదవ వచనంలో, నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచుము, అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా ఉండును, నీ గానుగల్లో నుండి క్రొత్త ద్రాక్షారసము పైకి పొరలి పారును అని దైవజనుడైన సొలొమోను గారు చక్కని ఈ సామెతలను రాసి ఉంచారు. నా ప్రియులారా, మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే దేవుని ఉపదేశములు మనము జాగ్రత్తగా గైకొంటే శాంతిని, దీర్ఘాయువును, సుఖజీవముతో గడుచు సంవత్సరములను శాంతిని కలుగచేయును. దైవ ఉపదేశాలను గైకొంటే దీర్ఘాయువు, సుఖజీవముతో గడుచు సంవత్సరములు, శాంతి కలిగిస్తాడు. అలాగే దయను సత్యమును ఎన్నడూ నేను విడిచిపోనీయకము, వాటిని కంఠభూషణముగా ధరించుకొనుము, నీ హృదయమును పలక మీద వాటిని వ్రాసుకొనుము. దయను సత్యమును నీవు నీతో కలిగి ఉంటే, నాలుగవ వచనం, అప్పుడు దేవుని దృష్టి యందు మానవుల దృష్టి యందును నీవు దయనుంది మంచివాడవు అనిపించుకొందువు. దయ సత్యము కలిగి ఉన్నప్పుడు దేవుని దృష్టి యందును మానవ దృష్టి యందును దయనుంది మంచివాడవని అనిపించుకొందువు. మూడవదిగా, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక పూర్ణ హృదయంతో యెహోవాని నమ్మకం ఉంచినట్లయితే, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారంలో ఒప్పుకుంటే ఆయన నీ త్రోవలను సరాళము చేయను. అప్పుడు నీ త్రోవలను సరాళము చేయను. స్వబుద్ధిని ఆధారం చేసుకునవద్దు. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారానికి ఒప్పుకుంటే ఆయన నీ త్రోవలను సరాళం చేస్తాడు. అలాగే నేను జ్ఞానిని కదా అని అనుకొనవద్దు, యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనం విడిచిపెట్టుము, అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును ఎముకలకు సత్తువయు కలుగును. నీ రాబడి అంతటి ప్ర అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచుము, అప్పుడు నీ కొట్లలో ధాన్యం సమృద్ధిగా ఉండును. కనుక మొదటిగా మనం జ్ఞాపం చేసుకుంటే దీర్ఘాయువు, శాంతి. రెండవదిగా దేవుని దృష్టి యందును మనుషుల దృష్టి యందును మంచివాడిగా ఉండగలుగుతాం. మూడవదిగా మన సబు స్వబుద్ధిని ఆధారం చేసుకొనకుండా ఆయన మీద నమ్మకం ఉంచితే ఆయనే త్రోవలను సరళము చేస్తాడు అని చూస్తున్నాం. నాలుగవదిగా, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనం విడిచిపెడితే దేహమునకు ఆరోగ్యము, ఎముకల సత్తువ కలుగుతుంది. ఐదవదిగా, నీ రాబడి అంతట్లో ప్రథమ ఫలమును ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరిచినట్లయితే నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా ఉంటుంది, నీ గానుగల్లోని క్రొత్త ద్రాక్షారసము పైకి పొరలిపారును అంట. ప్రియులారా, జ్ఞాపకం చేసుకుందాం. ఈ లోకములో జీవించే ఈ జీవితము మనది కాదు. మనల్ని సృజించిన దేవుడు తల్లి గర్భములో విచిత్రంగా రూపింపబడిన మనము ఈ లోకంలోనికి ప్రవేశించిన దినం మొదలుకొని ఇంతవరకు కాపాడుతూ వచ్చారు. తల్లి గర్భములో మన నాభి మన నాభి తల్లి యొక్క తల్లి నుండి ఆహారాన్ని సంగ్రహిస్తూ మన మనము గర్భములో ఎదుగుటకు పరిపూర్ణతకు రావటానికి ఆధారమవుతుంది. అలాగే దేవుని యందు భయముతో కూడిన భక్తి కలిగి ఉండి చెడుతనమును విసర్జించినట్లయితే దేహానికి ఆరోగ్యం వస్తుంది. కనుక మనము దేహానికి ఆరోగ్యము కలిగి జీవించాలి అంటే మనము దేవుని యందు భయముతో కూడిన భక్తిని కలిగి ఉండాలి. చాలామంది భక్తి కలిగి ఉంటారు, మత భక్తి కలిగి ఉంటారు, ఎంతో నిష్ఠగా చేస్తూ ఉంటారు, భక్తిని ఆచరిస్తూ ఉంటారు, దీక్షతో భక్తిని ఆచరిస్తూ ఉంటారు. కానీ వారి జీవితములలో దైవ భయము ఉండదు. వారి ఆలోచనలు చెడు ఆలోచనలుగాను, వారి మాటలు అపవిత్రమైన మాటలుగాను, వారి క్రియలు స్వార్థపూరితమైనవిగాను, చెడు క్రియలుగాను కలిగి ఉంటారు. అనగా మనసా వాచా కర్మణ అంటారు. మనస్సులోను మాటలలోను క్రియలలోను మనము దేవునికి భయపడి జాగ్రత్తగా జీవించగలిగితే, చెడుతనాన్ని విడిచిపెట్టగలిగితే మన దేహానికి ఆరోగ్యమే కాదు, మన మనం ఈ లోకంలో దేవుని ఆశీర్వాదమును పొంది సమృద్ధిని అనుభవించగలం. ప్రియ చెల్లి, తమ్ముడా, అందుకే యేసుక్రీస్తు వారు ఆయన ఈ లోకములోనికి వచ్చి మొదటిగా ఆయన ఇచ్చిన వర్తమానం ఏమంటే, మారు మనస్సు పొందండి, మారు మనస్సు పొందండి. మారు మనస్సు అనగా మన మనస్సు యొక్క శరీరము యొక్క కోరికలు నెరవేర్చుకొనుచు స్వభావ సిద్ధంగా దేవుని ఉగ్రతకు పాత్రులమై ఉంటున్నాం. మన మనస్సులో కోరుకునే కోరికలు, మన మాటలలో మాట్లాడే మాటలు, మన క్రియలలో చేసే పనులు దేవునికి కోపం తెప్పిస్తున్నాయి. కాబట్టి ఆ చెడుతనం అంతటినీ కూడా పశ్చాత్తాపంతో విడిచిపెడితే మనము దేవుని యొక్క అద్భుతమైన ఆశీర్వాదములను పొందగలం. మారు మనస్సు పొందుట. దైవవాక్యంలో పదిహేనో అధ్యాయంలో లూకా సువార్తలో ఒక తండ్రికి ఇద్దరు కుమారులున్నారని, చిన్న కుమారుడు తండ్రి ఆస్తిలో నాకు రావలసిన భాగాన్ని నాకు ఇవ్వు అని తండ్రితో పో వాదులాడి తన ఆస్తి అంతా కూర్చుకొని దూరదేశానికి వెళ్ళి దుర్వ్యాపారమును చేసి అదంతా పాడు చేశాడు. కరువు వచ్చింది, ఎవ్వరూ తనకి ఏ పని ఇవ్వలేదు. చివరికి ఆకలితో అలమటిస్తున్న తనకు పందులను మేపే ఒక ఉద్యోగాన్ని పొందాడు. పొలములోకి పందులను తీసుకొని పోయినప్పుడు అవి తినేందుకు ఆ పొట్టు అది వేస్తారు కదా, అదైనా తినొచ్చు అనుకున్నాడు. కానీ పందులు కూడా తిననివ్వలే. అప్పుడు ఆకలితో ఉన్న తాను పశ్చాత్తాపపడతాడు. నేను నా తండ్రి ఇంటిలో ఉన్నప్పుడు నేను సమృద్ధిని కలిగి ఉన్నా, నా నా తండ్రి ఇంట పనివారికి కూడా సమృద్ధి అయిన ఆహారం ఉంది, ఇక్కడ నేను ఆకలికి చచ్చిపోతున్నాను. కాబట్టి నేను తిరిగి వెళ్ళి నా తండ్రి ఇంటిలో ఒక పనివానిగా ఉండనిమ్మని అడుగుతాను. కుమారుడుగా ఉండే ఉండే అధికారాన్ని, ఆధిక్యతను పోగొట్టుకున్నాను కనుక ఒక పనివానిలో ఒకనిగా చేర్చుకోమని అడుగుతాను అని బుద్ధి తెచ్చుకొని వెనక్కి వచ్చాడు. ప్రియులారా, మన జీవితంలో ఈ మనస్సులో కోరుకునే కోరికలు, మాటల ద్వారా పలికే అపవిత్రమైన మాటలు, మన క్రియలలో చెడు కార్యాలు, ఇవన్నిటి విషయంలో మన పశ్చాత్తాప పడితే తప్ప శాంతి మనకు దొరకదు. ప్రియులారా, మనకు శాంతి దొరకదు. దేవుని దృష్టిలో మంచివారిగాను మనుషుల దృష్టిలోను మంచివారిగాను ఉండలేము. మన త్రోవలు కూడా సరి అయిన త్రోవలుగా ఉండవు. అలాగే మన దేహం కూడా ఆరోగ్యంగా ఉండదు. మనకు సమృద్ధి అయినటువంటి సంపదను కలిగి ఉండలేం. అందుకే మూలమైన మారు మనస్సు చాలా అవసరం. ప్రియులారా, ఇంతవరకు ఏ చెడు వైపు వెళ్తున్నావో, ఏ అపవిత్రతలను సాధకం చేస్తూ ఉన్నావో, మాటలలో, క్రియలలో, ఆలోచనలలో తప్పిపోతూ చెడుతనాన్ని నీవు ప్రాక్టీస్ చేస్తూ ఉన్నావు, చెడుతనాన్ని అభ్యాసం చేస్తూ ఉన్నావు. చెడు నుండి ఇంకా చెడు, ఇంకా చెడు, ఇంకా చెడు, ఆ విధంగా జిగటగల దొంగ ఊబిలోనికి దిగిపోతున్న నీవు రోజు రోజుకి నీ పాపం అధికమవుతోందే కానీ ఏమీ తగ్గటం లేదు. ఇకనైనా వెనక్కి తిరగవా? చెడు వైపు ప్రయాణం చేస్తున్న నీవు వెనక్కి తిరగవా? మనస్సు మార్చుకోవా? నిన్ను సృజించిన దేవుడు నిన్ను నరకములో పడవేయక మునిపే ఆయన వైపు తిరిగి క్షమాపణ కోరితే, నీ కొరకు ప్రాణమిచ్చిన యేసుక్రీస్తు వారు, తన రక్తధారలు చిందించిన యేసుక్రీస్తు వారు నిన్ను తప్పక క్షమిస్తాడు, తప్పక నీ జీవితాన్ని మారుస్తాడు. నీవు దేవుని కుమారుడిగా ఉండగలవు. వాక్యంలో వ్రాయబడినట్లు దీర్ఘాయువు నీకిస్తాడు, అంటే నిత్య జీవాన్ని నీకిస్తాడు. అంతేకాదు, యుగయుగాలు నరకాగ్ని నుండి తప్పించుకున్న నీవు దేవునితో ఆనంద సంతోషాల్ని అనుభవించగలవు. అలాగుననే దేవుని దృష్టిలో కూడా నువ్వెంతో ప్రియునిగా ఈ లోకమందును జీవించగలవు. మనుషులు కూడా నిన్నెంతో ప్రేమిస్తారు. అలాగుననే నీ దేహానికి ఆరోగ్యాన్ని కలిగి ఉంటావు, నీ ఎముకలకు సత్తువ కలిగి ఉంటావు. అంతేకాకుండా నీకు సమృద్ధి అయినటువంటి సంపదను దేవుడు అనుగ్రహిస్తాడు. నీకే కొరత రానివ్వడు, నీ ప్రతి అవసరాలు తీరుస్తాడు. నీ హృదయానికి శాంతి కావాలన్నా, నీవు చక్కని మార్గంలో నడవాలన్నా, అందరి యందు మంచిగా ఉండాలని కోరుకున్నా, సమృద్ధి అయినటువంటి ఆరోగ్యమును ఆహారమును పొందాలన్నా మూలమొక్కటే, మారు మనస్సు పొందు. దేవుని భయమును కలిగి ఇకనైనా మనస్సు మార్చుకొని ఆయనను భక్తిగా వెంబడించు. పాప క్షమాపణను పొంది ఆయన వాక్యమును చదువుతూ ప్రార్థన యందు ఎడతెక్క కొనసాగుచు నీలో కలిగిన ఈ మార్పును అనేక మందికి సాక్ష్యమిస్తూ నీ జీవితాన్ని ఆశీర్వాదకరముగా చేసుకొనుమని ప్రార్థన ఎందును, వాక్య పఠనమయందును, ఇతరులకు సాక్ష్యమిచ్చుట ఎందును నీ జీవితాన్ని ఆశీర్వాదకరమైన మార్గంలో నడిపించుకున్నట్టుకు గాను బుద్ధి తెచ్చుకొనుమని, మనస్సు మార్చుకొనుమని ప్రభు పేరిట బ్రతిమలాడుతూ ఉన్నాను. నీకు శాంతి కావాలా?
దేవుని దృష్టిలోనూ మనుషుల దృష్టిలోనూ మంచివాడు అనిపించుకోవాలా? చక్కని మార్గంలో నడుచుకోవాలా? మంచి ఆరోగ్యము కలిగి దీర్ఘాయుష్ని కలిగి ఉండాలా? సమృద్ధిని అనుభవించి ఆనందించాలా? అలాగైతే దేవుని తట్టు తిరుగు, నీ మనస్సు మార్చుకొని ప్రభువైన యేసుక్రీస్తు వారి యొద్ద నీ పాపములు ఒప్పుకొని ప్రార్థిస్తే ఆయన క్షమించి తన ఆత్మ నీయందు ఉంచి చక్కగా జీవించే జీవితాన్ని చివరికి ఆయన యొద్దకు చేరే భాగ్యాన్ని దయచేస్తాడు. నరక శిక్ష నుండి రక్షణ పొందుతావు. ప్రార్థిస్తాను. ప్రియమైన తండ్రి, ఉదయకాలములో నీ కరుణాహస్తాన్ని తోడుగా ఉంచి ఈ బిడ్డలను దర్శించరా. మారు మనస్సును పాపక్షమాపణను పొంది నిండైన శాంతిని అయ్యా దీర్ఘాయుష్యును నిత్య జీవమును పొంది నీ దృష్టిలో మనుషుల దృష్టిలో మంచివారిగా జీవిస్తూ మంచి మార్గమందు నడుచుకుంటూ సమృద్ధిని కలిగి జీవించే భాగ్యాన్ని ప్రసాదించుమని యేసుక్రీస్తు వారి పేరిట వేడుకొనుచున్నాను తండ్రి, ఆమెన్. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప మీకు సమృద్ధిగా కలుగును గాక. ఆమెన్, ఆమెన్.